వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
సార్, మిమ్మల్ని నాన్ లోకల్గా అభివర్ణిస్తున్నారు. లోకల్ రెండు వర్గాలు ఉన్నాయి. కొంతమంది కౌన్సిలర్లు అటు, కొంతమంది ఇటు, జెడ్పీటీసీలు అంతా జరుగుతుంది. దీని పరిస్థితి ఏంది? ఈ రోజు వరకు ఏమైనా చక్కబెట్టారా? ఏం జరుగుతుంది పార్టీలో?
అందరూ మా పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు. మొదటి నుంచి కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన రోజు నుంచి నేను పార్టీలో కొనసాగాను. జిల్లా అధ్యక్షులు మర్రి రాజశేఖర్ గారి యొక్క నాయకత్వంలో నేను జిల్లా యువజన విభాగాల అధ్యక్షుడు కూడా పనిచేయడం కూడా జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని చెప్పి తమరు చెబుతున్నారు కాబట్టి తప్పకుండా, ఎందుకంటే అందరిని కూడా కలుపుకుపోయే విధంగా మరి నేను ప్రయత్నం చేస్తాను. తప్పకుండా అందరిని కలుపుకుపోతాం కూడా. ఏమన్నా చిన్న చిన్న ఆలోచనలు కూడా ఎవరు కూడా అపోహపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా అందరిని కలుపుకొని ముందుకు వెళ్తామని చెప్పి
సగం నియోజకవర్గం ప్రజాప్రతినిధులు మరొక పక్క, మీ దగ్గర సగం ప్రజాప్రతినిధులు ఉన్నారు.
అవన్నీ సగము ఆ సగము అందరం జగన్మోహన్ రెడ్డి గారి గ్రూపు, అందరం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అందరం జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు. తప్పకుండా ఒకటి కాదు 4 సార్లు అయినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం, వాళ్ళు రమ్మని చెప్పేసి మేము అడుగుతాం, వాళ్ళు తెచ్చుకుంటాం. తెచ్చుకునేటువంటి బాధ్యత మాకుంది. వచ్చేటువంటి అవకాశం కూడా వాళ్ళు కూడా ఉన్నారు. మేము కూడా వాళ్ళ ఇంటికి ఒకటికి కాదు 4 సార్లు వెళ్ళటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
చిలకలూరిపేట నియోజకవర్గం
మరి చేసినటువంటి మంత్రిగా చేసినటువంటి పుల్లారావు గారు ఏం చేశారు మీ అందరికీ కూడా తెలుసు. అంటే అది సమయం వచ్చినప్పుడు చెప్తాను, ఆ సమయం కూడా వస్తుంది త్వరలో.
మంత్రి విడదల రజనీ మీద ఇక్కడ వ్యతిరేకత ఉంది. అది మీ మీద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది.
ఎట్టి పరిస్థితుల్లో అదే ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎందుకంటే నేను మొదటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని. నేను కూడా రాజకీయాలకి ఏం కొత్త కాదు. నేను కూడా విద్యార్థి విభాగ నాయకుడిగా ఉన్నాను, యువజన విభాగ నాయకుడిగా ఉన్నాను. గతంలో 3.5 సంవత్సరాలు
మీ మీద.
మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి, మరలా సంక్షేమాన్ని ప్రతి ఒక్క గడప గడపకి మనం తెచ్చుకోవాలి అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 80% మంది పైచిలుకు ప్రజలు ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవిలో నుంచి దింపాలి అని చెప్పేసి ఎన్నో రాజకీయ పార్టీలు, అంటే తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటుపక్క భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటుపక్క జనసేన పార్టీ కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి దండెత్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ వాళ్ళు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దానికి తోడు మూడు పార్టీలు కూడా కలిసి ఒక మహాకూటమిలాగా ఏర్పడిన తర్వాత చిలకలూరుపేట నియోజకవర్గంలో ఈ మహాకూటమి బహిరంగ సభ కార్యక్రమం నిర్వహిస్తే కనీసం ఆ బహిరంగ సభ మూడు పార్టీలు కలిసి నిర్వహించినా కూడా సక్సెస్ కాలేదు. జనం వాళ్ళు ఊహించినటువంటి తరహాలో, వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి తరహాలో కూడా జనం రాలేకపోవటం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావడానికి ఇదే పెద్ద నిదర్శనం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా.
ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, ఈ ఆఫీసు చుట్టూతా తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు అటువంటి అవసరం లేకుండా వారి ముంగిటికే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వారికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, వెల్నెస్ సెంటర్లు కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, అన్నీ కూడా వారి ముంగిట్లోనే ఏర్పాటు చేసి పరిపాలన అంటే ఈ రకంగా ఉండాలి అని చెప్పి చేసి చూపించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా తిరిగి కోరుకుంటా ఉన్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. ఈ రోజు నుంచి ఆయన బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ బస్సు యాత్ర ద్వారా మరి ప్రజలందరిలో కూడా మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, కాబట్టి మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పడానికి ఈ బస్సు యాత్ర ఎంతో దోహదపడింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మన నియోజకవర్గానికి నూతనంగా సమన్వయకర్తగా మనోహర్ నాయుడు గారు గుంటూరు నగర మేయర్ని ఇక్కడ నియమించడం జరిగింది. మనోహర్ నాయుడు గారు మంచి వ్యక్తి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సుపరిచితులు. గుంటూరు మేయర్ ఏమి కొత్త కాదు, మన గుంటూరు పక్కనే ఉంది. పూర్వం అయితే మనం గుంటూరు పార్లమెంట్లోనే ఉండేటువంటి వాళ్ళం. 2009 నుంచి మనం నరసరావుపేటలోకి వచ్చాము. కాబట్టి మనోహర్ నాయుడు గారిని అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రేపు 30వ తారీఖున ఇక్కడ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేసి మనం ఇక్కడి నుంచి మన పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారిని, మన అసెంబ్లీ అభ్యర్థి మనోహర్ నాయుడు గారిని కార్యకర్తలందరూ కూడా ఆశీర్వదించేటట్టుగా వారందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో కష్టపడి పనిచేసి మన పార్టీని గెలిపించుకునే దిశగా ఆ రోజు అందరికీ కూడా దిశానిర్దేశం చేయబడుతుందని చెప్పి తెలియజేస్తూ.